లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడాను శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో మనం ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏమిటంటే, దేవుడు మనిషికి విలువైన జీవితాన్ని ఇచ్చారు. కానీ ఆ యొక్క విలువైన జీవితాన్ని మనిషి పోగొట్టుకుంటున్నాడు అనటంలో సందేహపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే దేవుడిచ్చినటువంటి విలువైన జీవితం మనిషికి అర్థం కాక విచ్ఛిన్నం చేసుకుంటూ జీవితాన్ని నష్టపరుచుకుంటున్నాడే కానీ, దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని దేవుని కోసం ఉపయోగించాలి అన్న ఆలోచనను మర్చిపోయిన మనిషి నేడు తనకు నచ్చినటువంటి జీవితాన్ని తాను బ్రతుకుచు ఏదో క్రొత్త దినం వచ్చింది అన్న ఆలోచనను మనిషి తన మదిలో పెట్టుకుని ఆలోచన చేయగలుగుతున్నాడే కానీ, వాస్తవానికి లేఖనాల ప్రకారం, బైబిల్ గ్రంథ ప్రకారం లేఖనాలు ఏం చెబుతున్నాయి, ఏమని చెలవిస్తున్నాయి, నూతనమైనటువంటి దినాలు ఉన్నాయా, నూతనమైనటువంటి దినాలలో మనం ఉన్నామా అని మనం ఆలోచన చేయగలిగితే, దేవుడు మన కోసం వ్రాయించినటువంటి గ్రంథంలో తను ఎన్నో విషయాలు మన యొక్క మనసుకు, మన మదిలోనికి రావటానికి చాలా విషయాలను ఆయన పొందుపరిచి, భద్రపరిచి దాచి ఉంచారు. కనుకనే ఈ రోజున మనం ఆ యొక్క మాటలను చదివి నేర్చుకోవలసినటువంటి వారమై ఉండి, ఆ యొక్క మాటలను నేర్చుకోలేనటువంటి పరిస్థితిలో మనం బ్రతుకుచున్నామంటే ఆయన మనకిచ్చినటువంటి జీవిత విలువ మనకు అర్థం కాలేదనే చెప్పాలి. ఎందుకంటే మనిషికి తన జీవితపు విలువ ఎప్పుడు అర్థమవుతుంది అని అంటే, తను జీవితాన్ని కోల్పోయిన తరువాత, ఏదైనా తను కావాలనుకున్నటువంటిది కోల్పోయిన తరువాత తనకు జీవితం విలువేంటో అర్థమవుతుంది. ఉదాహరణకు మనం ఆలోచన చేయగలిగితే, కన్ను పోయిన తరువాత కన్ను విలువను, కన్ను దృష్టి యొక్క విలువను మనము తెలుసుకున్న, దానిని గ్రహించగలిగిన శుద్ధ దండగే. ఎందుకు అనంటే, కనుదృష్టి ఉన్నప్పుడు ఆ యొక్క కనుదృష్టిని దేనికి ఉపయోగించాలో అనేటటువంటి విషయాన్ని మనం గమనించలేనప్పుడు అర్థమే కదా. కన్ను పోయిన తరువాత కన్ను విలువ తెలిస్తే ఏంటి, చెవి పోయిన తరువాత చెవి విలువ తెలిస్తే ఏంటి?
కాలు పోయిన తరువాత కాలు విలువ తెలిస్తేంటి? చెయ్యి పోయిన తరువాత చెయ్యి విలువ తెలిస్తేంటి? కుటుంబం పోయిన తరువాత కుటుంబం విలువ తెలిస్తేంటి? ఆరోగ్యం విలువ పోయిన తరువాత ఆరోగ్యం విలువ తెలిస్తేంటి? ఇలా మనం ఆలోచన చేయగలిగితే ప్రతీది కూడా మనిషికి అర్థమయ్యేటటువంటి సమయం ఏదైనా ఉంది అని మనం ఆలోచన చేయగలిగితే, కోల్పోయిన తరువాతే అర్థం చేసుకోగలుగుతున్నాడే తప్ప మనిషి బ్రతికి ఉండగా నిజంగా నేను దేవుని కోసం బ్రతకాలి అన్న విషయాన్ని మర్చి మరి దేనికో మరి దేనికో ఆలోచన కలిగి మనిషి బ్రతకటం అనేది జరుగుతుంది. నూతన సంవత్సరం వచ్చింది అని మనిషి ఆలోచన చేయగలుగుతున్నాడే కానీ వాక్యానుసారంగా నిజమైన నూతన సంవత్సరం వచ్చిందా? నూతన సంవత్సరం అనేది వాక్యానుసారముగా ఉందా? వాక్యంలో నూతన సంవత్సరానికి సంబంధించిన విషయాలు ఏమైనా వ్రాయబడ్డాయా? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి కదా. వాస్తవాన్ని గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క లేఖనాలలో ఏం రాయబడిందో తెలుసా? ఒకసారి ప్రసంగి గ్రంథాన్ని మనం ఆలోచన చేయగలిగితే ప్రసంగి గ్రంథాన్ని మనం ఆలోచన చేయగలిగితే మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాలలో మనం ఆలోచన చేయగలిగితే ఆ యొక్క మాటలు మనకేం తెలియజేస్తున్నాయంటే, మునుపు ఉండినదే ఇక ఉండబోవున్నది, మునుపు జరిగినదే ఇక జరగబోవున్నది, సూర్యుని క్రింద నూతనమైనదేదియు లేదు. ఇది నూతనమైనదని ఒక దాని గూర్చి ఒకడు చెప్పినను అదియును మనకు ముందుండిన తరములలోనే ఉండినదే అన్నాడు. అంటే మనం ఆలోచన చేయగలిగితే నూతనమైనది ఏది సూర్యుని క్రింద లేదు అనే విషయాన్ని మనం గుర్తించాలి. నూతనమైనది ఏది లేదు అన్న విషయాన్ని మనం గుర్తించలేకపోతున్నాము అని అంటే మనకేమర్థమైంది? దేవుడు నూతన సంవత్సరాన్ని ఇచ్చాడా? ఒకవేళ దేవుడు నూతన సంవత్సరాన్ని ఇచ్చాడు అని మనం ఆలోచన చేయగలిగితే సూర్యుని క్రింద ఉన్నవన్నీ కూడా మునుపు ఎలా అయితే ఉన్నాయో మరలా నూతన సంవత్సరం అని మనం దేనినైతే అనుకుంటున్నామో ఆ దినంలో కూడా అదే సూర్యుడు మనకు కనిపిస్తుంది. చూసారు? అంటే నూతన దినమని మనం అనుకుంటున్నాము కానీ సూర్యుని క్రింద జరుగుతున్నవన్నీ కూడా ఒకేలా ఉన్నాయి. అంటే ఆ దినంలో మనం మనసుని మార్చుకోవాలి.
ఆ క్షణంలో మనం మనసును దిద్దుకోవాలి. ఆ దినములో ఆ క్షణంలో మనం దేవుని కోసం బ్రతకాలి. ఇది దేవుడు మన నుండి కోరుచున్నటువంటి తన చిత్త సంకల్పం. దీనిని మనం విడిసి, దీనిని మనం ప్రక్కన పెట్టేసి దేనికోసమో దేనికోసమో ప్రయాస పడుతూ ఉంటే దేవుని చిత్తాన్ని మనం ఎలా నెరవేర్చగలిగిన వారం అవుతాం? దేవుని చిత్తానికి మనం ఎలా లోబడిన వారముగా ఉంటాం కదా? కాబట్టి దేవుని యొక్క లేఖనాలను బట్టి మనం ఆలోచన చేయగలిగితే సూర్యుని క్రింద ప్రతీది ఏది దినదినము ఉంటుందో అదే దినదినము వస్తుందే తప్ప నూతనమైనటువంటిది ఏది లేదు అన్న విషయాన్ని మనం మొదటగా గ్రహించాలి. కానీ మన యొక్క జీవితాన్ని, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని దినదినము నూతన పరచుకోవాలి అనే విషయాన్ని మనం గమనించగలగాలి. నూతన సంవత్సరం అని మనం అనుకుంటున్నామే కానీ మన యొక్క జీవితంలో ఆత్మీయంగా నూతన మార్పు ఎక్కడ? మన యొక్క జీవితంలో నూతనమైనటువంటి మార్పు ఎలా వచ్చింది? గడిచినటువంటి సంవత్సరం అంతా పాత రోత జీవితాన్ని కలిగి బ్రతికిన మనం నేడు నూతన సంవత్సరం వచ్చింది అనుకుంటున్న మనం ఈ యొక్క దినంలోనైనా నూతన సంవత్సరం అని మనం దేనినైతే అనుకుంటున్నామో ఆ దినంలోనైనా మన యొక్క జీవితాన్ని మార్చుకోవాలి కదా. ఆ క్షణంలోనైనా మన యొక్క జీవితాన్ని దేవునికి ఇష్టమైనదిగా మార్చుకోవాలి కదా. ఇలా మార్చుకోలేకపోతున్నాము అని అంటే, ఇలా మార్పు రావటం లేదు అని అంటే మనం హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పిన దానికి ప్రయోజనం ఏమైనా ఉందా? హ్యాపీ న్యూ ఇయర్ అని మనం చెప్పగలుగుతున్నాము అంటే మనకు ధైర్యం ఉండాలి, మనలో గట్స్ ఉండాలి. మనకు ఏ ధైర్యం ఉండాలో తెలుసా? నేను ఇప్పుడు నూతన సంవత్సరం చెప్పాను కాబట్టి ఇంతకు గడిచిన దినాలన్నీ కూడా నేను దేవుని కోసం బ్రతికాను. ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తాను కాబట్టి గడిచిన దినాలన్నీ కూడా, గడిచిన సంవత్సరం అంతా కూడా నేను దేవుని కోసం బ్రతికాను. దేవుని పనిలోనే నేను ఉన్నాను, దేవుని పనినే నేను చేశాను. దేవుని వాక్యాన్ని చదువుతూ ఆత్మానుసారముగా నేను దేవునికి ఇష్టమైన ఆయన చిత్తాన్ని నెరవేర్చగలుగుతూ వచ్చాను. కాబట్టి నీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇలా చెప్పగలుగుతున్నాము. ఇలా ఎప్పుడైతే మనం చెప్పగలుగుతున్నామో ధైర్యముగా, ఇలా ధైర్యముగా మనం ఎప్పుడైతే చెప్పగలుగుతామో ఆ క్షణంలో మనం ఆలోచన చేయవలసిన విషయం ఏంటో తెలుసా?
దేవుడు నాకు ఈ క్షణంలో తీసుకు వెళ్ళిపోయినా పర్వాలేదు అన్న ఆలోచన మనలో ఉండాలి. అప్పుడు మనం చెప్పాలి హ్యాపీ న్యూ ఇయర్. నేను ఇప్పుడు చనిపోయినా పర్వాలేదు కాబట్టి నీకు హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడు చెప్పు నువ్వు హ్యాపీ న్యూ ఇయర్. దేవుని కోసం మనం ప్రయాసపడి భూమి మీద బ్రతుకుచున్నప్పుడు చెప్పాలి హ్యాపీ న్యూ ఇయర్. ఏ ప్రమాదము జరిగినా పర్వాలేదు, నా ప్రాణానికి నష్టం కలిగిన పర్వాలేదు, నా యొక్క ప్రాణమే పోయినా పర్వాలేదు, ఎందుకంటే నేను దేవుని పనిలో ఉన్నాను కనుక, దేవుని కోసం నేను బ్రతికాను కనుక నీకు హ్యాపీ న్యూ ఇయర్. దేవుని కోసం ఏ పనిని చేయక, దేవుని కోసం మన జీవితాన్ని సమర్పించనే సమర్పించక, ఆయన పనిలోనే మనం ఉండక హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తున్నాము అంటే దేవుడిచ్చిన జీవిత కాలానికి, మనం బ్రతికినటువంటి బ్రతుకు విధానానికి మనకేమర్థమైంది? ఏమర్థమైంది ప్రియులారా? దేవుడు ఎంతో విలువైన జీవితాన్ని మనిషికి ఇచ్చినప్పుడు సంవత్సరాలు గడిచిపోతున్నాయి అనుకుంటున్నాం, సంవత్సరాలు గతించిపోతున్నాయని అనుకుంటున్నాం, క్రొత్త సంవత్సరం వచ్చేసింది అనుకుంటున్నాం. కానీ మన జీవితంలో మార్పు లేదు, మన జీవితమే మారటం లేదు. మన జీవితాన్ని దిద్దుకునేది ఎప్పుడు? మన జీవితాన్ని మార్చుకునేది ఎప్పుడు? ఆనాడు యేసుక్రీస్తుల వారు ఉపమాన రీతిగా బోధించినటువంటి సందర్భాన్ని మనం ఆలోచన చేయగలిగితే, ధనవంతుడు పాతాళానికి వెళ్ళిన తర్వాత అతనికి గుర్తుకొచ్చింది ఏంటో తెలుసా? నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, నన్ను ఇక్కడ నుండి మరలా బయటకు పంపిస్తే నేను వెళ్ళి వారికి చెప్పాలి, చెప్తాను అన్నారు. అంటే మనం కూడా ప్రాణాన్ని కోల్పోయిన తర్వాత ఆ విధంగా ఆలోచన చేయాలి అని ఆలోచిస్తున్నామా? అలా కాదు ప్రియులారా. మనము భూమి మీద ఉన్నప్పుడే ఆలోచన చేయాలి దేవుని కోసం బ్రతకటానికి. మన జీవితాన్ని నూతన పరచుకోవాలి. ప్రతిదినం మనం దేవుని కోసం బ్రతకాలి. మరొక మాటను మనం చూద్దాం. రోమపత్రిక రోమపత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనాన్ని మనం ఆలోచన చేయగలిగితే, రోమపత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనాన్ని మనం చూడగలిగితే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునై ఉన్న అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి.
దేని వలన మనం రూపాంతరం పొందాలి? మన యొక్క మనసు మారాలి. మన యొక్క మనసును రూపాంతరం చెందాలి. మన యొక్క మనసును మనము మార్చుకోవాలి. గడిచిన సంవత్సరములంతా కూడా, గడిచిన దినాలన్నీ కూడా ఏ విధంగా అయితే బ్రతకమో వాటిని మనము పాత రోత జీవితం అని చెప్పి దానిని విడిచిపెట్టేయాలి. ఒకవేళ దేవునికి ఇష్టం లేనటువంటి జీవితాన్ని కలిగి మనం బ్రతికిన వారమైతే, దేవుని ఇష్టానుసారంగానే మనం గడిచిన సంవత్సరంలో ఒకవేళ బ్రతికి ఉంటే గనుక, గడిచిన సంవత్సరం నేను ఏ విధంగా అయితే మీకోసం బ్రతికానో ఈ సంవత్సరం కూడా మీకోసం బ్రతుకులాగున మీ చిత్తమైతే నాకు సహాయం చేయండి అని దేవునికి ప్రాధేయపడాలి. ఇలా ఎప్పుడైతే దేవునితో సహవాసాన్ని కలిగిన జీవితాన్ని కలిగి మనం ఈ భూమి మీద బ్రతకగలుగుతామో అప్పుడన్నీ మనకు నిజమైన నూతన సంవత్సరం, నిజం నిజమైనటువంటి ఆత్మీయ జీవితంలో నూతన బ్రతుకు బ్రతుకును మార్చుకోవాలి. మన మనసును మార్చుకోవాలి. ఎప్పుడైతే మన మనసును మార్చుకొని ఆయన కోసం బ్రతుకుతామో అదే మనకు హ్యాపీ న్యూ ఇయర్. ఏమి మార్చుకోకుండా ఏదో క్రొత్త సంవత్సరం వచ్చింది అని మనం గుర్తించి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తే దేవునికి హ్యాపీ లేదు. దేవుడు మన విషయమై ఆనందించడు. మనం చూస్తాం కదా ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో పౌలు గారు చెప్తున్న మాట, ఎల్లప్పుడూ ఆనందించుడి అన్నాడు. మరలా చెప్పుదును ఆనందించుడి అన్నాడు. అనంటే ఎల్లప్పుడూ ఆనందించడం అంటే కొత్త సంవత్సరం వచ్చింది కదా, నూతన సంవత్సరం వచ్చింది కదా అని చెప్పేసి నూతన సంవత్సర హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తే ఎల్లప్పుడూ ఆనందించినట్టేనా? ఆలోచించండి ఒకసారి. ఎప్పుడు మనం హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాం? ప్రతిరోజు మనకు హ్యాపీ న్యూ ఇయర్గా ఉండాలి. ప్రతిరోజు ఒక ఆనందమైన జీవితంలో మనం ఉండాలి. మనం ఉంటున్న జీవితాన్ని బట్టి దేవుడు ఆనందించగలగాలి. మన యొక్క బ్రతుకులో దేవుడు ఆనందించాలి. ఇలా ఎప్పుడైతే మన యొక్క జీవితాన్ని మనం మార్చుకోగలుగుతామో, ఎప్పుడైతే మన జీవితాన్ని మనం మార్చుకొని దేవుని కోసం ఆలోచన చేస్తూ బ్రతకగలుగుతామో అప్పుడన్ని దేవుడు మన విషయమై సంతోషించేది. మన విషయమై ఆయన ఆనందించే దినం ఎప్పుడో తెలుసా? ఆయన పనిలో మనము నిమగ్నమైనప్పుడు, సజీవ యాగముగా మన శరీరాన్ని ఆయన కోసం సమర్పించినప్పుడు. అదే రోమపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం, సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడు అన్నాడు. ఎప్పుడైతే మనం ఈ విధంగా ఆయనకు శరీరాన్ని సమర్పించుకొని మన యొక్క జీవితంలో తన కోసం ఉన్నతమైనటువంటి పనులను చేయగలుగుతామో అప్పుడండి దేవుడు మన విషయమై సంతోషించేది. మన విషయమై దేవుడు ఆనందించే రోజు ఆ క్షణమేదో తెలుసా? ఆయన కోసం మనం ఆలోచించగలిగినప్పుడు, ఆయన పనిలో మనం వెళ్ళాలి, ఆయన పనిని మనం చేయాలి అని మనం అనుకున్నప్పుడు, ఆయన పనిని మనం చేస్తున్నప్పుడు. క్రీస్తు వారిని చూసారా? దేవుడు తనకిచ్చినటువంటి పనిని తాను చేస్తూ ప్రార్థనలో ఆయన సమయాన్ని గడిపేవారండి. చివరిగా ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అన్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఆయన పనిలో మనం ఉండాలి. ప్రతి దినము ఆయన ఆనందించే విధముగా ఈ భూమి మీద మనం బ్రతకాలి. మన ఆనందం ఎవరికి కావాలి? ఈ లోకంలో ఒక దినం ఆనందం, ఒక దినం దుఃఖం, ఒక క్షణం ఆనందం, మరొక క్షణం వేదన, ఇలా ఉంటుంది. కానీ ఆత్మీయ జీవితాన్ని కలిగి మనం ఆలోచన చేయగలిగితే ప్రతి క్షణము, ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకు ఆనందమే. ఆత్మీయంగా మనం దేవుని కోసం ఆలోచన చేయగలిగితే, దేవునిలో మనం ఆలోచన చేయగలిగితే, దేవుని పనిలో మనం ఉండగలిగితే మనము ఆనందంగా ఉండగలము. దేవుడు కూడా మనలను బట్టి ఆనందిస్తాడు. దేవుడు మన విషయమై ఆనందించాలి. మనుషులు పొగిడితే ఎంత, పొగడకపోతే ఎంత, దేవుడు పొగడాలి. దేవుని చేత మనిషి పొగడబడాలి. ఇది దేవుడు మన నుండి కోరుకుంటున్నటువంటి తన చిత్త సంకల్పం. ఆయన ఇష్టాన్ని మనం భూమి మీద నెరవేర్చాలన్నదే ఆయన చిత్తం. మన యొక్క ఇష్టాన్ని మనం నెరవేర్చుకోవటం కాదు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలి, దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చగలగాలి. కాబట్టి ఈ యొక్క మాటలు విని ఆలోచన చేయవలసినదిగా కోరుకుంటూ ఈ యొక్క మాటలను నేను ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.